ఫామ్ వేస్ట్ నుంచి మేము ఎరువులు తయారు చేస్తున్నాము. ఇది ఫామ్లో దొరికిన కాయలన్నీ వేస్ట్ కాయలు. దీనిపైన పేడ వేసి మళ్ళీ ఇంకొక లేయర్ ఇది, మళ్ళీ ఇంకొక లేయర్ పేడ, మొత్తం రౌండప్ చేసుకోవాలి పేడతోని. మళ్ళీ ఇంకొక లేయర్ దానిపైన వేయాలి. ఇంకొక లేయర్ వేయడానికి ప్రిపేర్ చేస్తున్నాడు. ఇది వేస్ట్ కాదు, ఫామ్లో ప్రతి వస్తువు తిరిగి భూమిలో కలిసిపోయి మళ్ళీ ఎరువుగా తయారవుతుంది. సో ఏది వేస్ట్ చేయొద్దు. ఎండిపోయిన ఆకులు, పువ్వులు, చెక్కలు, కర్రలు ప్రతి ఒక్కటి తిరిగి భూమిలో ఎరువుగా తయారైపోతాయి. ఇంకా ఉన్న ఆకులు ఒక లేయర్ వేసేసి దానిపైన మళ్ళా పేడ, మళ్ళీ పేడ పౌడర్. ఇలా మొత్తం ఒక రౌండప్ ఒక గుట్టలాగా చేసుకోవాలి మొత్తాన్ని. ఇలా మొత్తం వేస్ట్ని వేసుకోవచ్చు. ఇంకొంచెం ఎరువు, ఇంకో కొంచెం చెత్త. ఇవన్నీ మోదుగు పూల కాయలు పిట్టలు తినేస్తాయి. పిట్టలు తిన్న తర్వాత చాలా కింద పడిపోతుంటాయి అన్నమాట రాలి. అందులో విత్తనం ఉండదు, దాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. ఎరువుని వేస్తూ వేస్తూ ఒక మంచి చిన్న గుట్ట లాగా తయారు చేసుకోవచ్చు దాన్ని. అయ్యో, ఇలా గుట్టలాగా పెంచుతూ పెంచుతూ పోవడమే. దీన్ని గుట్టలాగా తయారైపోతుంది. దీని చుట్టూ మళ్ళీ మనము పేడ వేసేసి అలికేసామనుకోండి, కొన్ని రోజుల్లో ఎరువు తయారవుతుంది. గట్టిగా కింద వరకు బాగా అణిగేటట్టుగా ఒత్తుకోవాలి. ఇది చుట్టూ ఇలా పేడను వేసేసుకొని నీళ్ళతో తలపాలి. తలిపి దాన్ని అలుక్కుంటే ఇది మంచి ఎరువు అయిపోతుంది 2-3 మంత్స్. ఇలా మొత్తం కవర్ చేసేసుకొని 3 మంత్స్ తర్వాత చూస్తే మంచి ఎరువు తయారవుతుంది. ఫామ్ వేస్ట్ ఈరోజు మంచి ఉపయోగానికి వస్తుంది. ఇది ఒక 2-3 మంత్స్ దీనికి లోపల మాయిశ్చర్ అలాగే కాపాడుతూ నీళ్లు పెడితే, నీళ్లు చల్లుతూ ఉండాలి అప్పుడప్పుడు, ఇంకా అది మంచి ఎరువు అయిపోతుంది.